హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది వచ్చేసి థర్డ్ డే ఆఫ్ హనుమాన్ చాలీసా. చాలా ప్రశాంతంగా జరిగిందండి ఇవాళ కూడాను. నాకు హనుమాన్ చాలీసా చదవడానికి forty minute forty five minutes పడుతుంది. అండ్ డీటెయిల్డ్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయమన్నారు కదా, ఇదైతే లెవెన్ డేస్ బ్రహ్మముహూర్తంలో చేయాలి. సాత్విక ఆహారమే తినాలి, బ్రహ్మచర్యం పాటించాలి, కోపము, ఆల్కహాల్, స్మోకింగ్ అవేం చేయకూడదు. చాలా నిష్టతోటి చేయాలి, భక్తితోటి చేయాలి. స్వామివారికి పళ్ళు కానీ స్వీట్స్ కానీ ఆయనకి ఇష్టమైన ప్రసాదాలు ఏమైనా కానీ ప్రిపేర్ చేసి పెట్టుకోవడమే. ఇంకా కరెక్ట్గా బ్రహ్మముహూర్తం అంటే ఫోర్ థర్టీకి ఆ టైంలో అయితే మనం పూజ స్టార్ట్ చేసుకోవాలి. కూర్చునేటప్పుడు కింద మ్యాట్ వేసుకొని కూర్చోవాలి. ఇంకా బుక్లో పదకొండు సార్లు చూసి చదువుకోవడమే. ఇంగ్లీష్లో కావాలంటే ఇంగ్లీష్లో, తెలుగులో కావాలంటే తెలుగులో మనకి బుక్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా నెయ్యి ఆవు నెయ్యితోటి దీపం వెలిగించాలి. ఇంకా అంతేనండి, పెద్ద కష్టమేం కాదు, చాలా easy. కాకపోతే కష్టమైన పని ఏంటి అంటే పొద్దున్నే నిద్ర లెగవడమే. ఇంకా అది అయిపోగానే నేను హాట్ వాటర్ అయితే పెట్టేసుకొని తాగేస్తున్నాను. అండ్ ఈ వీడియోలో నేను ఒక weighlossdrink కూడా ప్రిపేర్ చేశాను. అది చాలా easy గా ఉంది, అది కూడా మీతోటి షేర్ చేసుకుంటాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే కదా నేను ఏం చెప్పాలనుకుంటున్నానో మీకు అర్థమైద్ది. మీకు మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ ఇక్కడే ఒక లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా హాట్ వాటర్ తాగేస్తున్నాను. అప్పటికే టైం ఫైవ్ థర్టీ అట్లా అవుతుంది. కానీ చెప్తున్నా కదా, ఇంత ఎర్లీ మార్నింగ్ లేగడం వల్ల నా కోసం నాకు చాలా టైం ఉంటుంది, కొంచెం పీస్ఫుల్గా కూడా ఉంటుంది రోజు అనేది. ఇంకా వాటర్ తాగేసిన తర్వాత కొంచెం ఎక్సర్సైజ్ చేసి బుక్ కూడా కాసేపు చదువుకున్నాను. చదువుకున్న కాసేపటికి హవి ఇంకా నిద్ర లేచాడు. నిద్ర లేయడమే ఇంకా అన్నలు వచ్చారనమాట హవి కోసం. ఇక ఆడుకుంటా ఉన్నాడు. ఆయనకి ఇంకా ఇప్పుడు ఏంటంటే ఎవరైనా వచ్చి వెళ్తే ఫుల్ ఏడ్చేస్తున్నాడు. సగం మందికి ఎవరైనా వస్తారా వస్తున్నారు పిల్లలు అంటే నాకు భయం వేస్తుంది, ఏడ్చేస్తున్నాడు అని చెప్పేసి. ఇంకా నేను టిఫిన్కి అయితే రెడీ చేసేస్తున్నాను. నిన్న నైట్ దోశల పిండికి వేసుకున్నాను కదా, ఇంకా కావాల్సినంత వరకు ఉంచుకొని మిగిలిందంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టడానికి అయితే తీసేస్తున్నాను. అయితే మీరు చెప్పినట్టు నేను నిన్న ఐరన్ దోశ తవాని ఉప్పుతో కడిగేసి నైటే ఆయిల్ అయితే అప్లై చేసి పక్కన పెట్టేశాను. ఈరోజు అసలు ఆ దోశలు ఎలాగొస్తాయి ఏంటో చూడాలి. యాజ్ టీజ్గా మీరు చెప్పినట్టే చేశాను కాబట్టి. ఇంకా అది కలిపేసిన తర్వాత ఇంకా టైం ఉంది నాకు, ఇంకా కొబ్బరి చట్నీ చేద్దాంలే, కొబ్బరి అది నాకు తీయడం రాదు, మా వారు తీస్తారు. అంతలోపు ఇంకా నేను ఇదిగోండి స్ప్రౌట్స్ అయితే నానబెట్టుకున్నా. చాలా రోజులు అయిపోతుంది స్ప్రౌట్స్ తినక, ఇంకా స్ప్రౌట్స్ కూడా తిందామని చెప్పి అయితే స్టార్ట్ చేశాను. అయితే నేను లాస్ట్ వీక్లో యానివర్సరీ అని చెప్పి స్పెషల్స్ తినడము అట్లాగో మరేమో తెలీదు, మళ్ళీ వన్ కేజీ వెయిట్ పెరిగిపోయాను. అసలు నాకు ఏం అర్థం కావట్లేదు. నేను ఎర్లీగా డిన్నర్ చేస్తున్నాను, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తున్నాను, అయినా కూడా అసలు వన్ కేజీ పెరిగిపోయి షాక్ అయిపోయాను ఈరోజు వెయిట్ చూసుకొని. నాకైతే ఫుల్ బాధేసింది, ఇంత కష్టపడుతున్నాను కదా అని చెప్పి. ఒక పక్కన నేను పప్పులు ఒలుస్తుంటే ఏడుస్తూ ఉన్నాడు. సరే అని చెప్పి బాదం పప్పు ఇచ్చానా, మొత్తము కొరికేసి ముక్కలు ముక్కలు చేసి అక్కడంతా పడేశాడనమాట. అస్సలు కూర్చోడు అవి, ఇంకా వాళ్ళ నాన్నతోటే ఉంటాడు, వాళ్ళ నాన్న కూర్చోనీడు నుంచోనీడు. ఇంక ఈరోజు నేను కూరగాయలు ఏం లేవు సరే అని చెప్పి ఏం చేశానంటే, పోయినసారి మేము డీమార్ట్కి వెళ్ళినప్పుడు పెసరపప్పు తెచ్చాం. మా ఆయన అన్నారు పెసరపప్పు బాగుంటుంది పెసరపప్పుతో పప్పు చేసుకుంటే అని. నేను ఫస్ట్ టైం తింటున్నాను. చిన్నప్పుడు ఒకవేళ నేను ఎప్పుడైనా తిన్నానేమో నాకైతే తెలీదు. నా పెళ్ళైనాకైతే నేను ఇదే ఫస్ట్ టైం తినడము. టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా చెప్తాను. ఈ చాకు వచ్చినాక నా లైఫ్ చాలా ఈజీగా అయిపోయిందని చెప్పచ్చు. కట్టింగ్ అనేది టకా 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 ఎంత ఫాస్ట్గా అయిపోతుందో. ఇంకా దాని తర్వాత ఇదిగోండి ఆయిల్ అప్లై చేశాం కదా, ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా నేను క్లాత్తో తుడిచేశాను. తుడిచేసిన తర్వాత ఆనియన్తో బాగా రుద్దేశాము. రుద్దేసి ఇక దోశ వేస్తున్నాము. అసలు బాగా వస్తుందా రాదా అని చెప్పి. పోయిన వారము చాలా కష్టపడ్డాం కదా, అందుకే ఇంకా దోశలు వేయడం కూడా మానేశాను, అంత కష్టమే ఆడపడతాంలే అన్నట్టు. కానీ నిజం చెప్తున్నా కదా, దోశ ఎంత బాగా వచ్చిందంటే షాక్ అయిపోయాం మేమే. ఫస్ట్ దోశ ఎంత బాగా వచ్చిందో. మీరు చెప్పిన టిప్స్ అన్నీ కూడా నాకు చాలా బాగా యూస్ఫుల్ అయినాయి. చాలా చాలా thanks అండి మీ అందరికీ. అసలు తింటంటే కూడా సూపర్ టేస్ట్గా ఉన్నాయి. నాన్ స్టిక్ పనం కంటే కూడా దీని మీదే చాలా బాగా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా చాలా బాగున్నాయి. అవి కూడా చాలా ఇష్టంగా తిన్నాడు, నిజంగా చాలా బాగుంది. దీనివల్ల మనకి ఐరన్ అనేది కూడా మన బాడీకి అబ్జర్వ్ కూడా అవుతుంది. హెల్తీ హ్యాబిట్స్ కొంచెం స్టార్టింగ్లో కష్టంగా ఉన్న తర్వాత అవే చాలా ఈజీగా ఉంటాయేమో అనిపించింది నాకు. పోయిన వారం అయితే ఫుల్ చిరాకు వచ్చేసింది, నియర్లీ వన్ అవర్ దాకా దోశలు రాపోయేసరికి ఏంట్రా బాబు అని చెప్పి. కానీ ఈరోజు ఇంత బాగా వచ్చేసరికి భలే అనిపించింది, చాలా ఆనందంగా, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఇంకా అవి తినేసినాక మా వారు కూడా తినేసినాక నేనైతే తినడం స్టార్ట్ చేశాను. ఇంకొక పక్కన అన్నం కూడా పెట్టేశాను, పప్పు కూడా ఉడికిపోయింది. ఇంకా అవికి వేడి నీళ్ళు కూడా పెట్టేశాను. మా వారికి ఆఫీస్కి టైం అయిపోతుంది కదా, ఇంకా వడియాలు ఒకటి ఆపాలి. ఇంకా వడియాలు లేనిదే ఇంకా కష్టం అనమాట. ఇంకా బయట నుంచి ప్యాకెట్స్ తీసుకురావద్దని చెప్పాను కదా, ఉన్న వడియాలన్నీ ఆపాలి. చాలా వడియాలు ఉన్నాయి, అమ్మ పంపించినవి కాకుండా విడిగా మేము డీమార్ట్కి వెళ్ళినప్పుడు కూడా కొన్నవి కూడా పెద్ద బాక్స్ కొన్ని, అవి కూడా ఒకరోజు బాగా ఎండలో ఎండబెట్టాలి, ఎండబెట్టి ఆపాలి. మా ఆయనకి ఇంక ఇష్టంగా తింటారు కాబట్టి ఇంకా మనము ఏం అనలేము. నేను ఒకటి రెండు తింటా, అంతకంటే ఎక్కువ తినను. అవి కూడా అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు. చిన్నగా ఉన్నప్పుడైతే అవి తెగ తినేవాడు, ఇంకా జీన్స్లే అనుకునేదాన్ని, కానీ ఇప్పుడు మానేశాడులేండి. మంచిది, ఎక్కువగా అవి తినడం కూడా అంత మంచిది కాదు కదా ఆయిలీ ఫుడ్. ఇంక ఇదిగోండి పెసరపప్పుకి విజిల్స్ ఎక్కువ ఎక్కువ వచ్చేసింది. నాకు మామూలు పప్పులో పెట్టాను, కొంచెం అడుగంటేసింది. ఇంకా సరే అని చెప్పి అన్నీ తీసి పక్కకు పెట్టా. ఇదిగోండి పిల్లలు వచ్చి అన్నీ పడేసి వెళ్ళారు. ఇక మా వారు పాపం అన్నీ సర్దుకుంటున్నారు. ఇంకా తాలింపు పెట్టేసి బాగా గట్టిగా ఉంది పప్పు, అందుకని చెప్పి వాటర్ అయితే పోసేస్తున్నాను. పప్పు గట్టిగా ఉంటే బాగుండదు కదా, అందుకని చెప్పి బాగా వాటర్ అయితే పోసినా కూడా అంత ఏమంటారు జారు జారుగా అయితే ఏం అవ్వలేదులేండి, నీళ్ళ నీళ్ళగా అవ్వలేదు, గట్టిగానే ఉండిపోయింది. ఇంక ఇదిగోండి కిచెన్ అయితే ఇట్లా తయారైంది. ఎప్పటికప్పుడు సర్దుకున్నా ఇంక అంతే కదా. ఇంకా వడియాలు కూడా వేపేసాను. పప్పు కూడా ఇదిగోండి ఇలా అయితే చేసేసాను. టేస్ట్ అయితే బాగానే ఉంది కానీ మామూలు పప్పు టేస్ట్ రాలేదు, కానీ బాగానే ఉంది, తినొచ్చు. నేను అసలు ఎలా ఉండిద్దో ఏంటో ఎలా ఉండిద్దో ఏంటో అనుకుంటా ఉన్నా కానీ బాగానే ఉంది. ఇంకా హవికి కూడా స్నానం చేయించేసాను. చేయించాక ఆయన ఆఫీస్కి అయితే బయలుదేరి వెళ్తున్నారు. ఇంకా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మాత్రం అవి అస్సలు ఆడడండి, విడిగా మాత్రము తెగ ఏడుస్తాడు. కానీ ఇక్కడ వాళ్ళ నాన్న షూషుని అంటే వేసుకోమని చెప్తున్నాడు. వాళ్ళ నాన్న షూస్ని ఇలా కొట్టాడు కదా, ఆయన కూడా ఇట్లా చేస్తున్నాడు అనమాట. షూస్లోకి ఏమన్నా వెళ్తాయి కదా అని చెప్పేసి ఎప్పుడైనా కానీ చెప్పులు వేసుకునేటప్పుడు అట్లా చూసుకోవాలి, క్లోజ్డ్గా ఉంటాయి కాబట్టి. పోయినసారి అవి కూడా చెప్పులు వేసుకుంటుంటే దానిలో ఏమన్నా ఉంటే చూసుకోండి అని అయితే చెప్పారు. అవి కూడా క్రాక్స్ కదా, అవును నిజమే మీరు చెప్పింది కరెక్టే, చూసుకుంటాము ఖచ్చితంగా. ఇంకా మా వారు వెళ్తుంటే అవి చూడండి, నేనే వేస్తా లిఫ్ట్ డోర్ నేనే వేస్తా అని చెప్పి అయితే వేస్తున్నాడు. ఎండలు మాత్రం విపరీతంగా ఉన్నాయి, కానీ వర్షాలు అని అంటున్నారు కానీ ఈ రోజంతా అసలు వర్షమే లేదు. అసలు ఎంత ఎండగా ఉందంటే అసలు ఒక్క వచ్చేస్తుంది రోజంతా కూడాను.
అని చెప్పావు, సరే అని కలిపితే నువ్వు చేస్తున్నది ఏంటి? వద్దు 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 అంటున్నావు. తినా తిను. ఎందుకు వద్దు? ఏం కావాలి? ఏం కావాలి నీకు? ఏం కావాలి చెప్పు. తిని చూడు, అన్నం తిని చూడు. తినమ్మా. ఎందుకు వద్దు? అన్నం తినవా ఈరోజు నువ్వు?
ఎలాగోలా కష్టపడి హవికి అన్నం పెట్టేసి నిద్రపుచ్చేసాను. నిద్రపుచ్చినాక నేను కూడా లంచ్ చేస్తున్నాను. లంచ్ అయిపోయింది, ఇంకా హవి పడుకునే ఉన్నాడు. నేను weightlossdrink అయితే చేయాలి అని చెప్పాను కదా, సో దానికోసం నేను లాస్ట్ వీక్ డీమార్ట్లో ఉండి తీసుకొచ్చాను. ఇవి జీరా, వాము, సోంపు రెండు కూడా two hundred grams two hundred grams two hundred grams. So వీటిని సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. వీటి వల్ల మనకి చాలా చాలా యూస్ఫుల్ ఉంది. మీకు తెలిసిందే కదా, వాము మనకి అరుగుదల చాలా పెంచుతుంది. అలాగే జీలకర్ర అనేది మన డైజెషన్కి చాలా మంచిది. సోంపు కూడా మనకి బ్లోటింగ్ రాకుండా చక్కగా చూసుకుంటుంది. ఈ మూడు కలిపి మనము weightlossdrink చేసుకోవడం వల్ల మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉండవు, వెయిట్ లాస్ కూడా ఈజీగా అవుతాము, వెయిట్ లాస్ అవుతాము. అలాగే మెటబాలిజం పెరుగుతుంది, డైజెషన్ బాగుంటుంది. దీనివల్ల అదర్ హెల్త్ బెనిఫిట్స్ ఏంటంటే రెస్పిరేటరీ ఇష్యూస్ కానీ, ఇంప్రూవింగ్ ఓవరాల్ వెల్బీయింగ్, అంటే మన ఓవరాల్ హెల్త్ని చాలా చాలా మంచిగా చేస్తుందన్నమాట. ఇంకొకటి షుగరు, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కూడా చాలా కంట్రోల్లో ఉంటుంది. అయితే ఫీడింగ్ మదర్స్, ప్రెగ్నెన్సీ వాళ్ళు మాత్రం ఇది తీసుకోకూడదు. ఇది మన బాడీని డిటాక్సిఫై కూడా చేస్తుంది. చాలా చాలా ఎక్సెస్ వాటర్ వెయిట్ని అన్నీ తీసేస్తుంది. వెయిట్ కూడా అసలు మనం పెరగమన్నమాట.
థ్రోట్ లంగ్స్కి కూడా మంచిది. స్లీప్ కూడా ఇంక్రీజ్ చేస్తుంది. మనకి స్లీప్ స్లీపింగ్ అనేది నిద్రపోయే సమస్యలు ఉన్నా సరే దీనివల్ల అయితే చాలా బాగుంటుంది. అలాగే స్కిన్కి కూడా చాలా మంచిది. ఇన్ని యూజెస్ ఉన్నప్పుడు మనం ఎందుకు యూజ్ చేయకూడదు? మీరు కావాలి అంటే వేరే వేరే దానిలో అయినా చూడండి, ఈ డ్రింక్ గురించి చాలా యూజెస్ ఉన్నాయి. ఇంకా నేను చూశాను, సరే ఎందుకు ట్రై చేయొద్దు, వెయిట్ లాస్ అవుతాము, హెల్త్ కూడా హెల్త్ ఓవరాల్ కూడా మంచిగా ఉంటుంది. సో ఎలాగో పీసీఓడి కూడా ఉంటుంది ఉంది కాబట్టి ఈ యూజ్ చేయడం వల్ల కూడా కొంచెం కంట్రోల్ అయితే అవుతుంది. అంటే షుగర్ అంటే డయాబెటీస్ ఇవన్నీ కూడా ఇన్సులిన్ ప్రాబ్లమే కదా, పీసీఓడి కూడా ఇన్సులిన్ వల్లే కదా. సో దానికని చెప్తున్నాను. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా యూజ్ చేయాలి. అలాగే వెయిట్ లాస్ అయితే ఈజీగా అవుతామంట. ఇది వచ్చేసి ఎవ్రీడే మార్నింగ్ అలాగే నైట్ అయితే తీసుకోవాలి. ఇంకా వేపడం కూడా ఈజీనే, సిమ్లో పెట్టుకుని కరెక్ట్గా టెన్ అంటే టెన్ మినిట్స్ మనం కష్టపడ్డామంటే మనకి డ్రింక్ అయితే రెడీ అయిపోయిద్ది. నేను ఒక కప్పు కొలతతో అయితే తీసుకున్నా, ఒకేసారి మొత్తం చేయట్లేదు, హాఫ్ హాఫే చేసుకుంటున్నాను. అన్నీ కూడా విడివిడిగా సపరేట్గా అయితే వేయించుకోవాలి. సపరేట్గా వేయించుకున్న తర్వాత మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత మనం కావాలి అంటే జల్లెడ పట్టుకోవచ్చు, లేదు అంటే గనక అలాగే మనము పెట్టేసుకోవచ్చు. సో దీనివల్ల అయితే మనము ఏం తిన్నా సరే తొందరగా వెయిట్ గెయిన్ అయితే అవ్వమంట చాలామంది చెప్తున్నారు. సరే అసలు ఏమీ మనకి చెడు చేసే కాదు కాబట్టి మూడు కూడా మన హెల్త్కి మంచిదే కాబట్టి నేనైతే ఈరోజు ఇది ప్రిపేర్ చేస్తున్నాను. కరెక్ట్గా నేను లాస్ట్లో జీరా వేపే టయానికి హవి నిద్ర లేచాడు. ఇంకా అలాగే నిదానంగా వేపేసి పక్కన పెట్టేశాను. వేడిగా ఉన్నప్పుడే మిక్సీ అయితే వేసుకోకూడదు, కొంచెం చల్లారనివ్వాలి. నేను ఒక హాఫ్ అన్ అవర్ పైన అట్లా పక్కన పెట్టేశాను. అవి కొంచెం సెట్ అయిన తర్వాత నేను మిక్సీ వేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మిక్సీ సౌండ్కి అయితే ఏడ్చేస్తున్నాడు, ఎందుకో తెలీదు. మార్నింగ్ కూడా కొబ్బరి పచ్చడి చేస్తుంటే ఫుల్ ఏడ్చేశాడు హవి అసలు. అంటే కొంచెం అది ఒక రకమైన సౌండ్ వస్తే భయం వేస్తున్నట్టుంది పిల్లోడికి. ఇంకా అన్నలు వచ్చారంటే ఇంకా ఆగడనమాట. ఫుల్ ఎండగా ఉంది ఈరోజు, వర్షం పడిద్దని చెప్పారు మా వారు. అసలు వర్షము లేదు ఏమీ లేదు. ఇంకా వన్ వీక్ నుంచి చెయ్యాలి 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 అని చెప్పి ఈరోజు కాదు రేపు, రేపు కాదు ఎల్లుండి అని చెప్పి ఇప్పుడు దాకా ఇట్లా పెండింగ్ చేసేసాను. పైగా మా వారు ఉన్నప్పుడు అసలు పనులు ఏం అవ్వవండి. ఇక ఎప్పుడైనా అంతే కదా, మగవాళ్ళు ఉంటే ఇంకా ఇంట్లో పనులు ఏదో ఒకటి దాంతోనే సరిపోద్ది, సినిమాలని బయటకు వెళ్ళమని. ఇంకెవరూ లేనప్పుడైతేనే మనకు చాలా టైం కూడా ఉంటుంది. అందుకే నేను ఇప్పుడు ఈ రోజు అయితే పెట్టుకున్నా. సో పౌడర్ అయితే ఇదిగోండి ఇట్లా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇంకా దీన్ని మనం మంచిగా ఎయిర్ టైట్ కంటైనర్లో అయితే స్టోర్ చేసుకోవాలి. కరెక్ట్గా ఈ రోజే నాకు meesho నుండి ఒక order కూడా వస్తుంది, అది కూడా మీతోటి షేర్ చేసుకుంటాను. ఇంతలోపు పిల్లలందరూ వచ్చేసారు అవి కోసము. అయితే వాళ్ళు ఏం చేశారంటే ఫోన్ తీసుకొని వచ్చి గేమ్స్ ఆడుతున్నారు. అవి ఫోన్ చూడొద్దని చెప్పేసి నేను జై హనుమాన్ సాంగ్ పెట్టాను. ఎప్పుడైనా కానీ జై హనుమాన్ సాంగే పెడతాను నేను ఎక్కువగా. ఇంకా చూసారు కదా, గద పట్టుకొనే వింటాడు, అదేంటో మరి నాకు అర్థం కాదు. మళ్ళీ ఆంజనేయ స్వామి అంట ఇలా కాలు పెట్టి ఎగిరాడంట, అప్పుడు టప్ టప్ అని చూపిస్తూ ఉంటాడు. భలే క్యూట్గా అనిపిస్తుంది పిల్లలు చేసే పనులన్నీ కూడాను. ఇంకా నాకు meesho నుండి order అయితే వచ్చిందని చెప్పాను కదా, నేను ఆల్రెడీ మీకు అంతకుముందు చెప్పాను కదా, ఈ మంత్ స్టార్టింగ్లోనే meeshoలో కొన్ని ఆర్డర్స్ అయితే పెట్టాము.
glassjars అని చెప్పేసి. సో అవి అయితే వచ్చేసాయి. అవి మధ్యాహ్నమే వచ్చాయన్నమాట. నేను పౌడర్ చేయకముందే నేను అనుకుంటూ ఉంటాను అను అను అనుకుంటూ ఉన్నాను అనమాట, ఇప్పుడు ఈ పౌడర్ చేస్తున్నాను ఎందులో వేయాలి ఎందులో వేయాలి అని చెప్పి. కరెక్ట్గా ఆ టయానికి నాకైతే జార్స్ డెలివరీ వచ్చింది. అమ్మయ్య అనుకున్నా నేను. ఇవి వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఎంఎల్ జార్స్ అండి. కాస్ట్ వచ్చేసి నాకు టూ ఎయిటీ సెవెన్ అట్లా పడింది, ఒక త్రీ హండ్రెడ్ లోపు పడింది. సిక్స్ సిక్స్ జార్స్ అయితే పెట్టాను నేను. మీకు లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. కానీ నేను అక్కడ రివ్యూస్లో చూసి చాలా పెద్ద జార్స్ అనుకున్నాను, తీరా చూస్తే చిన్నగా ఉన్నాయి. ఇదేంట్రా బాబు ఇంతే ఉన్నాయి అని చెప్పి ఇట్లా చూసుకుంటున్నాను అనమాట చేతితోటి. వాళ్ళ రివ్యూస్లో అలా ఉన్నాయంటే ఫోటోలకు అలా ఉన్నాయా ఏంటా అని చెప్పేసి. ఇంకా ప్యాకింగ్ అయితే చాలా బాగా చేశారు, చక్కగా అస్సలు ఏది డ్యామేజ్ కాకుండా చాలా మంచిగా అయితే వచ్చింది. ఇంకా కవర్స్ కట్టారనమాట, కవర్స్ కూడా పెట్టారు మూతలకి. ఇంకా బాక్స్ కూడా బాగుంది. ఈ బాక్స్ దాచి పెట్టాలి, ఎప్పుడైనా షిఫ్టింగ్ అయ్యేటప్పుడు దీనిలో పెట్టేసుకుంటే మనకి glassjars అనేవి ఇబ్బంది లేకుండా ఉంటాయి. సిక్స్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు కిచెన్లోకి అయితే చేంజ్ చేసుకోవాలి. కానీ కొంచెం పెద్ద సైజ్ అయితే బాగుండు అనిపించింది నాకు. ఇది అటు ఇటు కాకుండా ఉన్నాయి అనమాట. సరేలే త్రీ హండ్రెడే కదా, ఏదో వాటికి యూజ్ చేసుకుందాంలే అని చెప్పేసి అయితే వాష్ చేస్తున్నాను. అదేంటో కానీ నిన్నటి నుండి షింక్ అయితే అసలు ఫుల్ బ్లాక్ అయిపోతుంది. నేను నైట్ కూడా చాలా సర్దాను కదా, మళ్ళీ ఇప్పుడు కూడా బ్లాక్ అయిపోయింది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా అట్లాగే ముందైతే వాష్ చేసి ఆరబెట్టేసిన తర్వాత దాన్ని పుల్లతో పొడిచి చాలా రకరకాలుగా చేశాను. భలే ఇబ్బంది అయిపోయింది. ఇంక ఇవన్నీ కడిగి కాస్త ఆరబెట్టేసుకున్నానంటే ఆరిపోయిన తర్వాత అన్నీ కూడా ఫిల్ చేసి పక్కన పెట్టుకుందాం అనుకున్నాను. ఇంకా షింక్ అయితే క్లీన్ చేశానని చెప్పాను కదా, దీనిలో షింక్ పౌడర్ ఉంటుంది కదా, షింక్ cleaning పౌడర్, అదైతే వేసాను. వెయ్యగానే బుస్సుమని పొంగులు వచ్చేసింది అసలు. ఇది వేసిన తర్వాత హాఫ్ అన్ అవర్ వరకు మనం వాటర్ వేయకూడదు. ఇదిగోండి ఇదైతే నేను యూజ్ చేస్తున్నాను. ఇవి మనకి నార్మల్ షాప్స్లో కూడా దొరుకుతాయి, అన్బ్లాక్స్ డ్రైన్ డ్రైన్ క్లీనర్ అని చెప్పేసి. ఇంకొంచెం వాటర్ పోయగానే ఇంకా బుస్ బుస్ మన వచ్చింది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత క్లీన్ చేసేసుకోవడమే. తర్వాత పర్వాలేదు, చాలా వరకు రెడ్యూస్ అయింది బ్లాకేజ్ అనేది. ఇంకా దాని తర్వాత ఇవి కూడా ఆరిపోయాయి. ఇంక ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. మధ్యాహ్నం అంతా నాకు దీంతోనే సరిపోయింది. మధ్యాహ్నం అస్సలు పడుకోను కదా, ఈ మధ్య నిద్ర కొంచెం తగ్గింది. అయినా కూడా పర్వాలేదులేండి, మహా అయితే ఇంకో వన్ వీకే కదా. తర్వాత కూడా కొంచెం ఎర్లీగా లెగవడానికి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. దానివల్ల మన హార్మోన్స్ అనేవి కూడా కొంచెం కంట్రోల్లోకి వస్తాయంట. ఎర్లీ సిక్స్ ఓ క్లాక్ అట్లా లెగిస్తే హార్మోన్స్ కూడా మంచిగా ఉంటాయి. మన హెల్తే కదండి వెల్త్. మనం హెల్తీగా ఉంటే చాలు, చాలా డబ్బులు మనం సేవ్ చేసేసినట్టే. సో నేను ఇప్పటివరకు చాలా మిస్టేక్స్ చేసేసాను, మన చేతిలోనే ఉంటుందండి ఏదైనా కూడాను. ఇంకా దాని తర్వాత ఇంకా ఒక ప్లేట్ పెట్టుకొని అయితే పౌడర్ వేసుకుంటున్నా. నాకు తెలుసు ఇది ఒక దానిలో సరిపోదని చెప్పి. అదే ఇది ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ జార్ అయి ఉంటే బాగా సరిపోయేది. నాకు అనిపిస్తుంది అసలు ఇది four or fifty M L jar కూడా కాదు అని చెప్పి. నిన్న పచ్చడి జాడీ తెచ్చుకున్నప్పుడు అది వాడు హాఫ్ కేజీ అని చెప్పినా కూడా నాకు వన్ కేజీ ఉప్పు పట్టేసింది. కానీ ఇవి మాత్రం ఫోర్ ఫిఫ్టీ ఎంఎల్ అయితే అస్సలు కాదనిపిస్తుంది నాకు. చిన్నగా ఉన్నాయి కానీ క్యూట్గా ఉన్నాయి చూడడానికి మాత్రం. మనం కిచెన్లో పెట్టుకున్నా కూడా క్యూట్గా ఉంటాయి. మ్యాక్సిమం గ్లాస్ జార్స్లోకి చేంజ్ అవ్వాలి. ఈసారి తీసుకుంటే కనుక వన్ కేజీ తీసుకుంటాను, అప్పుడు సరుకులు వేసుకోవడానికి కూడా బాగుంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది కదా. డీమార్ట్లో అయితే నాకు అది సిక్స్టీ నైన్ పడ్డాయి కదా, అవి వన్ కేజీ దాకా పడుతున్నాయి అవి కూడా.
అవి తీసుకున్నా సరిపోద్ది. లేదా ఆన్లైన్లో అయినా కూడా కొంచెం తక్కువకే వస్తున్నాయి. meesho ఒక దానిలో కొంచెం తక్కువగా వస్తున్నాయి, మిగిలిన అన్నింటిలో కాస్ట్ ఎక్కువే ఉన్నాయి. సో రివ్యూస్ బాగానే ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మనం చేంజ్ చేయొచ్చు. ఇంకా నిమ్మకాయ పచ్చడి కూడా చాలా రోజుల నుండి ప్లాస్టిక్ బాక్స్లోనే ఉంది, అది కూడా అయితే ఇప్పుడు దీనిలోకి చేంజ్ చేసేసుకున్నాను. మొత్తం ఆరు కూడా ఫిల్ చేసేసాను. తేగానే మనకు ఆగదు కదా, అన్నీ ఫిల్ చేశాను. చూడడానికి మాత్రం భలే క్యూట్గా అనిపించింది నాకు. ఇట్లా గ్లాస్ జార్స్లో పెట్టుకోవడం చాలా ఇష్టం, తెలిసిందే కదా మీకు, నేను చాలాసార్లు చెప్పాను. ఇంక ఇందులో పిస్తా, బాదం పప్పులు, అలాగే స్ప్రౌట్స్ కూడా వేసుకున్నాను. కాకపోతే అన్నీ ఒకే దానిలో సరిపోవట్లేదు, మళ్ళీ కొన్ని అయితే నేను వేరే వాటిలో పెట్టుకున్నా. ఇంకా అయిపోయినాక ఇట్లా పెట్టుకోవడమే. ఇది హాఫ్ కేజీ కూడా పట్టదు కదా, కొంచెం కష్టంగా ఉంది, కానీ చూడడానికి మాత్రం భలే క్యూట్గా ఉంది. సో మీకు కూడా ఎవరికైనా కావాలి అంటే కనుక ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇదిగోండి ఇంకా అన్ని సగం సగం మిగిలిపోయినాయి అన్నీ ఇందులోనే ఉంచేసుకున్నాను. సో ఇవి అయిపోతాయిలేండి తొందరగానే, తర్వాత మళ్ళీ ఫిల్ చేసుకునేటప్పుడు కొన్ని ఇట్లా పెట్టుకోవడం, ఇంకేం చేయలేము. ఇంకా దాని తర్వాత నేను జ్యూస్ ఎలా ఇది ఈ డ్రింక్ ఇప్పుడు చేసుకున్నాను కదా, అది అసలు ఎలా తాగాలి ఏంటి అనేది అయితే మీకు చూపిస్తున్నాను. హాట్ వాటర్ అయితే పెట్టుకొని గోరువెచ్చని నీటిలో ఒక స్పూన్ అయితే వేసుకున్నా. కానీ నాకు అనిపించింది ఒక స్పూన్ వేసుకోకూడదని చెప్పి ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది, ఒక స్పూన్ అయితే ఎక్కువైపోయింది నాకు. టేస్ట్ బాగానే ఉందిలేండి, మరీ చేదుగా చండాలంగా అయితే లేదు. అయితే ఇంకా నేను జల్లెడ అయితే పట్టుకోలేదు, అక్కడక్కడ పలుకులు తగులుతూ ఉన్నాయి, పర్వాలేదు తాగొచ్చు. సో మీకు అలా తాగడం ఇష్టం లేదంటే ఖచ్చితంగా జల్లెడ పట్టేసుకోండి. సో నేను చెప్పాను కదా వెయిట్ అయితే బీభత్సంగా పెరిగిపోయానని చెప్పి, నేను సిక్స్టీ కేజీస్ ఉండాలి, వన్ కేజీ కరెక్ట్గా పెరిగిపోయాను. నాకైతే అసలు చూసుకొని ఏడుపు వచ్చేసింది, ఇంత కష్టపడుతున్నాను ఏంట్రా బాబు అని చెప్పి. ఇంకంతే, అది ఫస్ట్ వాటర్ వెయిట్ తగ్గుతుంది కదా, కొంచెం కష్టమే వెయిట్ తగ్గడము, పెరగడమే easy. ఇంకా నేను వేయింగ్ మిషన్ దిగానే పిల్లలందరూ వెయిట్ చూసుకుంటున్నారు. అవి మాత్రము ఫస్ట్ బర్త్డే నుండి ఇప్పటికి టెన్ కేజీస్కి ఒక్క కేజీ కూడా పెరగట్లేదు. ఎప్పుడు పెరుగుతాడో ఏంటో ఈ పిల్లోడు అర్థం కావట్లేదు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇదేదో ఒక గేమ్ లాగా వెయిట్ వేయింగ్ మిషన్ అయితే ఎక్కేస్తున్నారు, చూసుకుంటున్నారు, నవ్వుకుంటున్నారు. పిల్లలకి ఏదైనా కూడా భలే ఫన్నీగా ఉంటుంది కదా. సరే మీరు కాదు దిగండి మళ్ళీ నేను ఎక్కుతాను అంటే అవి అంతకంటే అసలు భలే ముందు రెడీగా ఉంటాడు. అంటే అందులో నెంబర్స్ అవి పడతా ఉంటాయి కదా, ఏంటో తెలీదు, అదేదో ఆట అనుకుని అయితే ఎక్కుతూ ఉంటాడు. ఇంక ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. కంప్లీట్ చేసుకుని అవిని కాసేపు కిందకి తీసుకెళ్ళాను. కాసేపు కిందకి తీసుకెళ్తే మంచిగా ఆడుకుంటాడు కదా, అందుకని చెప్పి. ఈ మధ్య నాకు ఫోన్ అడిక్షన్ అనేది బాగా ఎక్కువైపోయింది, ఎక్కువగా ఫోన్ చూస్తున్నాను, నాకే తెలుస్తుంది. దానివల్ల నాకు చాలా టైం వేస్ట్ అవుతుంది. అందుకే బాగా ఫోన్ తగ్గించేయాలి చూడడము. ఏదైనా పనిలో పడితేనే నేను ఫోన్ చూడట్లేదు, లేదు ఖాళీగా ఉన్నానంటే పెద్ద పెద్దగా చూస్తున్నాను. అది అస్సలు మంచి హ్యాబిటే కాదు. పిల్లలు కూడా మనం చూ మనం చూసేవి మనం నే చేసేవి చూసి నేర్చుకుంటారు కదా. ఎట్లగొట్లా మనం మనమే చేంజ్ చేసుకుంటే పిల్లలు కూడా మంచిగా ఎదుగుతారు. సో అది ఇంకా అవి కూడా అసలు నేను బయట ఫుడ్ కానీ ఏమీ పెట్టను, మీకు తెలిసిందే కదా. కూల్ డ్రింక్స్ కానీ, ఐస్ క్రీమ్స్ కానీ, కూలింగ్వి కానీ, బయట చాక్లెట్స్ కానీ, బిస్కెట్స్ కానీ ఏమీ పెట్టను, అస్సలకి పెట్టను. ఏదైనా హోమ్ మేడ్ ఫుడ్డే. ఎలాగో నేను పోయాను, మా అబ్బాయి అయినా మంచిగా ఉండాలి కదా, అందుకని చెప్పి నైట్ డిన్నర్లోకి నేను chapathi చేసుకుంటున్నా. మా వారికి అన్నం ఉండాలండి, మధ్యాహ్నం అన్నము. ఇంకా అలాగే చపాతీలు కూడా ఉన్నాయి ఆయనకి, ఎందుకంటే అన్నం లేనిదే తినరు కాబట్టి చెప్తున్నాను ఇది. ఇంకా చపాతీలు వేసుకొని తింటా. ఇంకా హాట్స్టార్లో చిన్న మూవీ పెట్టుకున్నాను, చాలా రోజులైంది. చిన్నానా చిన్నినా ఏదో చిన్నానే అనుకుంటా.
ఆ మూవీ అయితే పెట్టుకొని చూస్తా. ఇంకా హవికి ఇంకా ఏబిసిడీస్, ఆల్ఫాబెట్స్, కార్డ్స్ అవి కూడా చెప్తున్నాను. కొన్ని రోజుల నుండి సరిగా హవిని కూడా ఈ కార్డ్స్ అవి చెప్పడం కూడా పట్టించుకోవట్లేదు. చెప్పాను కదా ఫోన్ ఎక్కువగా చూస్తున్నానని చెప్పి దానివల్ల అనమాట. అందుకే ఇప్పుడైతే బాగా రెడ్యూస్ చేసేసి హవితోటి టైం ఎక్కువ స్పెండ్ చేయడానికి ట్రై చేస్తున్నాను. సో ఇట్లా నేర్పిస్తూ ఉంటే వాళ్ళు ఈజీగా నేర్చుకుంటారండి. ఏజ్లో గ్రాస్పింగ్ పవర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకా దాని తర్వాత మా వారు వస్తూ వస్తూ ఇంకా ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చారు. ఫ్రూట్స్ అయిపోయినాయి, ఇంకా అవి కూడా లేదు. వాళ్ళ నాన్న ఫోన్ చేశారు, నాన్న కాయ్ కాయ్ అని చెప్తా ఉంటాడు అనమాట భలే క్యూట్గా. ఇంకా వాటర్ మెలన్ చూడగానే అవి నేను తింటా తింటా అన్నాడని చెప్పి ఒక పీస్ అయితే కట్ చేశాను. ఇంకా ఒక పీస్ కట్ చేసినాక ఇది బయట ఉండదు కదా, అందుకని చెప్పి కట్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నాను. అప్పటికే టైం చాలా అయిపోయింది. ఈరోజు అసలు పని అవ్వలేదు, నైట్ లేట్ అయిపోయింది. కిచెన్లో క్లీన్ చేసుకోలేదు, షింక్లో అంట్లు ఉన్నాయి. అలాగే ఇంకో రోజు మా వారు వెజిటేబుల్స్ కూడా తీసుకొచ్చారు కదా, అవన్నీ కూడా మళ్ళీ జాగ్రత్తగా పెట్టేసుకోవాలి. మళ్ళీ ఈరోజు కొంచెం బద్ధకంతో వదిలేసానంటే రేపటికి చండాలంగా ఉంటుంది, అంటే కొన్ని పాడైపోతాయి అనమాట. రేపు మార్నింగ్ నాకు కూడా పని కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది. అదే ఇప్పుడే చేసుకున్నాం అనుకోండి కొంచెం కష్టంగా ఉన్నా సరే రేపు కొంచెం easy గా ఉంటుంది. ఇంకా కొత్తిమీర కూడా కాడలు కట్ చేసేసుకొని కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు అలాగే ఉంటుంది. ఇదేంటో ఈసారి బొప్పాయి ఇలా పేపర్లో అయితే ప్యాక్ చేసి ఇచ్చారు, బాగా పచ్చిగుంది. ఒక టూ త్రీ డేస్ పడుతుంది ఇది అవ్వడానికి. ఇంకా క్యారెట్స్, అలాగే పచ్చిమిర్చి, టొమాటో, ములక్కాడలు కూడా తీసుకొచ్చారు. క్యాలీఫ్లవర్ లేదంటే ఇప్పుడు నేను ఉల్లిపాయ లేకుండా వండుకోవాలి కదా, అందుకని ఉల్లిపాయ లేకుండా వండుకునే కూరగాయలే సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ దేవుడి దయ వల్ల మూడు రోజులు అయితే చాలా సక్సెస్ఫుల్గా చాలా happy గా అయితే గడిచింది. చాలా మంచిగా అనిపిస్తుంది నాకు, పాజిటివ్గా అనిపిస్తుంది. ఇంక ఇవన్నీ క్లీన్ చేసుకొని ఇవన్నీ సర్దేసుకొని మిర్చి కూడా తొడియాలు తీసేసుకున్న తర్వాత షింక్లో ఉన్న అంట్లన్నీ కూడా తోమేసుకున్నాను. తోమేసుకొని ఇంకా హవికి నిద్రపుచ్చేసరికి టెన్ ఓ క్లాక్ అయిన తర్వాత ఈ వీడియో ఎడిట్ చేసుకున్నాను. కానీ voice over next day morning అంటే ఈ రోజు మీరు వీడియో చూసే రోజు అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. టైం అప్పటికి ఫైవ్ ఫిఫ్టీన్కి స్టార్ట్ చేశాను అనమాట. అప్పటికి నాకు ఫోర్త్ డే హనుమాన్ చాలీసా కూడా అయిపోయింది. ఇంకా కరివేపాకు కూడా ఇట్లా స్టోర్ చేసుకుంటే మనకి చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఇంతలోపు అవి చూడండి బొమ్మలన్నీ పడేసి గందరగోళం చేసి ఆ కారు మీద ఎక్కి కూర్చుంటానంటాడు. ఆ కారు ఎంత ఉంది, అది ఎక్కడ ఇరిగిపోయిందో తెలీదు. ఎన్నో మంచి కార్లు ఉన్నాయి హవికి, కానీ ఆ గ్రీన్ కార్తోనే ఆడతాడు. అదేమో ఇరిగిపోయింది, అయినా సరే దాంతోనే ఆడతాడు. అదేంటో నాకు అర్థం కాదు. పెద్ద పెద్దగా అరుస్తున్నాడు. ఇంకా మా ఆయన మా హవి అరుపులు వినలేక మీటింగ్లో ఉన్నారు కదా అని చెప్పి పరిగెడుతున్నాడు. ఇక అంతే, అవి కూడా పరిగెత్తి ఏడుస్తూనే ఉన్నాడబ్బా. తర్వాత ఎట్లాగో మీటింగ్ అయిపోయింది, గబగబా కొంచెం సేపు నిద్రపుచ్చేసాము. సో ఈ రోజంతా కూడా ఇలా గడిచింది. weighlossdrink మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి, దానివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. కాకపోతే ఫీడింగ్ మదర్స్, బ్రెస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళు మాత్రం ట్రై చేయకూడదు. ఏదైనా కానీ మీకు సెట్ అవుతుందో లేదో చూసుకొని ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you so much. Bye bye.